రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 13వ తేదీ 4వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ప్రతి వారంలోనే ఈ వారం కూడా పలపలు కానివ్వండి, పల సైజులో కిలారి కోడల రేట్ల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్న రెండు కూడా కిలారి పైరు మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళునైనా దూడలు?
ఒకటి ఆరు, ఒకటి నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.55.
1,55,000 ప్రైస్. మరి 1,55,000గా చెప్తున్నారు. మన రైతు సోదరులకు గిలాల గురించి ఏం చెప్తున్నా భరోసా?
ఏమన్నా కట్టుకుని చూసాము.
సేద్యానికి గ్యారంటీనా?
గ్యారంటీ.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చిలకల్లో.
చిలకలతన వాసేసులు, మన మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. ఒక్క నిమిషం. 97 04 95 06 లాస్ట్ 14. రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రేటు 82,000, 82,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఒకటి ఈ విధంగా అనిపిస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఏనా పళ్ళు ఉన్నాయా కాడే?
రెండు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఓ రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
1.10 చెప్పాను.
1,10,000, 1,10,000గా చెప్తున్నారు మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయా దూడలో? రెండు రెండే ఉన్నాయా? ఏం చెప్తున్నారు రేటు? 1,40, 1,40,000. బిగ్ సైజులతో ఉన్నటువంటి దూడలు రెండు కూడా రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట. 1,40,000గా రేట్ చెప్తున్నారు మరి. రెండు రెండేలే
గ్యారంటీ గ్యారంటీ.
గెలిపోతాయని. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మన కంపాడు ఎమ్మిగనూరు.
ఒక 99 48 74 36 98.
48 74 36 98.
ఈ కాడిపై ఇంట్రెస్ట్ వారు నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. ఆ జత కానివ్వండి, ప్రస్తుతానికి కంపౌండ్ వాసిస్తుంది దూడలు కూడా కాగా
మరి బిర్ర అంటే మా
మీరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు?
రెండు రెండు వేసిన.
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
1.35 చెప్పు.
1,35,000, 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ ఎమ్మిగనూరు.
ప్రజెంట్ లొకేషన్ ఎమ్మిగనూరు వాసేస్తలేనా? నెంబర్ చెప్పు.
నంబర్ చెప్పండి. 970 180 99 34.
970 180 9934. సాగినా దూడలు?
మా సాగిన.
పిల్లల్ని
జబర్దస్త్ నా అది కదా.
రకాల పెట్టు అంతా చదువుకునేవాడు. ఎద్దులు పిచ్చి అంటే ఎక్కువ ఉండదు చెప్పటి కనుక.
దూడలతో పాటు ఏదో మంచిగా పిల్ల కావాలంటారా బాబు? అట్లే కానా? రైట్.
ఏమే నాకని చెప్తే ఇంక ఎలా మాకు నువ్వు చెప్తే.
చూస్తున్నారు కదా ప్రస్తుతానికి. ఏనా పళ్ళునైనా కాడే?
కడపల్లో.
రెండు కడపలలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు ప్రస్తుతానికి?
సర్ది సర్దిలే కడపల్లో.
రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1,55,000 చెప్పారు.
1,55,000 ప్రైస్. మరి 1,55,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి కనిపిస్తున్నారు కదా రెండు కూడా ఈ విధంగా. మరి భరోసా ఏం చెప్తారు?
భరోసా చేద్దానికి ఏమన్నా కట్టుకోవచ్చు.
గెలానికి గ్యారంటీ. మరి ఇష్టాలో బీటలో అవి వేసిన రాటికం గ్యారంటీనే?
ఎలా బ్యాటలు ఏం లేవు ఊర్లో, ఊరికే అంతే ప్రేమతోనే.
ప్రేమతో వేసుకున్నాం అంటుంటారా? ఒకవేళ వస్తే అది కూడా చూసుకోవచ్చా?
శ్రీరామనవమికి పెట్టేటివి, పందెం పెట్టేటివి, బండ పందెం ఆడుతుంది.
ఆడినా పందెం అయితే అదే ఇష్టం నేను చూసినా.
పందెం అయితే
మరి ప్రస్తుతానికి రైతు సోదరులు వస్తే చూపించే అవకాశం ఉంది కదా నేరుగా లొకేషన్కి వస్తే కట్టిగాని బిగువో.
చూపించు, ఏదైనా చూపించుకోవచ్చు. చూపించు.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
నాగలి
నాగల్ది నివాసస్తులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి.
తిమ్మప్ప. 93 9 9 3 9 8 3 3 6 3.
93 939 8 3 3 6.
నెంబర్ చెప్పి.
నేను నిదానంగా ప్రస్తుతానికి ఈ కాడిపై ఇంట్రెస్ట్ మన రైతు సోదరులు వచ్చేసి 9398367569 నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలకు నేరుగా వారు మాకు సంప్రదించండి. రైట్ ఫ్రెండ్స్, అలానే రేటు 2,20,000 ప్రైస్.
ఇవి 2.20 చెప్పినాను.
మరి 2,20,000గా ఈ కాడిపైన రేట్ చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ కాడితో పాటు ఇది ఒకటి సింగిల్ అంటారా? ఒకటే. ఏం చెప్పిన రేట్ అది?
ఇది 68 చెప్పాను.
68,000 ప్రైస్. మరి 68గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కోసిగి వాసస్సులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. గిల్లలు బాబోతాయి ఇవి? భరోసా
మరి దాదా నాకు చెల్లె లేదు.
వస్తే నేరుగా కోసిగి రమ్మంటారు, ఆడ మాట్లాడుకోవచ్చు అంట. కానిలే మరి అది కోసికాయవా వ్యాపారస్తులైనటువంటి కోసికాయ గారు ఒకటి ఇవి మనం ప్రస్తుతానికి మనకు ఏం ఒకటే ఉందా ఇది? ఏం చెప్పినారు రేటు?
65.
65,000, 65,000 ప్రైస్. మరి 65,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళుందా? కలిపింది రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు? బూదూరు. సదా చెప్పు.
99 59 56 56 50 0 22 9.
99 59 66. సారీ ఫ్రెండ్స్, మరి 56 50. రైట్, నిదానంగానే నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏదైతే ఈ విధంగా ఉంది కదా
ఆడదానికా?
మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు పనులు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు.
భరోసా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు? టోబీ. ఏం రైతులు వచ్చి ఇది ఒకటి మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఆడేస్తాం మనం జత.
రైతులు కాబట్టి కాడే అమ్ముతామంటారు ప్రస్తుతానికి. నెంబర్ చెప్పండి మీది.
95 15 58.
95 15 58 28 లాస్ట్ 36 అట. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. రైట్,
ఒకడు మాట అంచారు కిస్వి.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి.
లక్ష్మణ్ నుంచి.
లక్ష్మారి వాసేసులు, మంత్రాలయ మండలం, కర్నూలు.
96.
96.
42.
42 35 5.
తర్వాత 82. 82.
82.
61.
లాస్ట్ 61. నమస్తేనా? ఈ విధంగా ఉన్నాయి కదా కంపౌండ్ వాసెస్లు ఇవి ప్రస్తుతానికి. ఫ్రెండ్స్, మరి ఈ వారం పాలపాల కిలారి దూడ రేట్ల వివరాలకు వెళ్తే మరి పెద్దగైతే ఏం రాలేదు దూడలు. ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవి ఏం చెప్తున్నా కాడి?
1.40 చెప్పండి.
1,40,000, 1,40,000గా చెప్తున్నా. దానికి ఇదొక చేతనే మన వచ్చింది, ఇదొక కాడే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కంపాడు.
కంపాడు.
62.
62.
8 3 1.
831.
7 4.
74.
2 7.
27. రైట్ ఫ్రెండ్స్, మరి చూసాం కదా ఈ వారం. మరి ఎవరికైనా జతనేస్తే పల సైజులో కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కిలారికి సంబంధించి కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మొదటి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియోలో కలుద్దాము. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.